ఏలూరు జిల్లాకు చెందిన సినిమా యాక్టర్ అరవింద్ జాలాకు ఇటీవల విడుదలైన అనన్య సినిమాలో మెయిన్ విలన్ గా నటించినందుకు తెలుగు సినిమా ఉగాది అవార్డ్స్ పురస్కారంలో భాగంగా అవార్డు వచ్చింది. అనన్య సినిమా ద్వారా విలన్ గా పరిచయమయ్యి ఎందరో హృదయాల్లో చోటు సంపాదించుకుని తనదైన శైలిలో అద్భుతంగా నటించాడని ఈ రోజు హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి ఉగాది పురస్కారాల్లో అవార్డు అందుకోవటం సంతోషంగా ఉందని సినిమా డైరెక్టర్ ప్రసాద్ రాజు అన్నారు. అదేవిధంగా అరవింద్ జాలా మాట్లాడుతూ అనన్య సినిమా రావడం, నటన ద్వారా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకోవటం ఆనందకరంగా ఉందని, ముందు ముందు మంచి పాత్రలు పోషించి ప్రజల నుండి, సినీ ప్రేక్షకుల నుండి ప్రశంసలు అందుకునేలా చైతన్యంతో పనిచేస్తానన్నారు. ఈ సందర్భంగా యాక్టర్ అరవింద్ జాలా మాట్లాడుతూ నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, నిర్మాతకు, డైరెక్టర్లకు, ముఖ్యంగా నటించిన సినిమా హీరోకి, హీరోయిన్ కి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ మరిన్ని మంచి అవకాశాలు కోసం ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు అరవింద్ జాలా. ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ సరస్వత పరిషత్ కళావేదికగా డాక్టర్ మోడర్న్ శ్రీనివాస్ గారు అలాగే వంశీ గారు కాంటాక్ట్ చేసినటువంటి తెలుగు సినిమా ఉగాది పురస్కారాల అవార్డుకు అనన్య మూవీ తరపున best main role villain award నాకు ఈరోజు ఆ, ఎందరో పెద్దల చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అందుకు వారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆ, డైరెక్టర్ బొమ్మిడి ప్రసాద్ గారికి, అలాగే మా ప్రొడ్యూసర్ గంగాధర శర్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా మూవీ టీం, అనన్య మూవీ టీం అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఏపీ, తెలంగాణ ఆ, ప్రేక్షకులకు, మమ్మల్ని, మా సినిమాని ఆదరించిన ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మా ఏలూరు ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇంకా మంచి మంచి అవకాశాలు వచ్చి మ్, మంచి క్యారెక్టర్స్ చేసి, అలాగే ప్రేక్షకులందరినీ, ప్రేక్షకులకు ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ ఆ, ఆనందపరిచి మీ యొక్క దీవెనలు, మీ యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని, ఆ దేవుడు, ఆ భగవంతుడు నాకు ఎప్పుడు మీ యొక్క ప్రేమ ఆప్యాయతలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.